కల twenty years back thirty seventh చాప్టర్లో మనం చూస్తాం. ఈ కల థర్టీ పనలు ఏడవ వచనము, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడనని చెప్పెను. నా పన లేచి ఉండగా మీ పనలన్నీ కూడా వచ్చి సాష్టాంగ పడెను. అప్పుడు వారి యొక్క ఆ కల విన్నటువంటి సహోదరులు ఏమన్నారు తెలుసా అండి? ఎగ్జాక్ట్గా చెప్పారండి. ఏం చెప్పారో చూద్దాం రండి. మీ పనలు నా పన ఎదుట సాష్టాంగ పడనని చెప్పాను. అందుకు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మును ఏలెదవా? మా మీద నీవు అధికారివి అగుదువా? ఎస్ అయ్యాడు. వాళ్ళు అన్న అన్నంత పని జరిగింది. ఏమనుకుంటున్నావు నువ్వు? మా మీద నువ్వు అధికారం అవుతావా? మమ్మల్ని నువ్వు పరిపాలిస్తావా అని చెప్పి ఆనాడు ప్రశ్నించిన బెదిరించిన సహోదరులు ఈరోజు వచ్చి ఆ యోసేపు ఎదుట సాగిలపడ్డారు. మరలా జ్ఞాపకం చేస్తున్నాను సహోదరి సహోదరులు, నీతిమంతునికి దేవుడిచ్చే వాగ్దానాలు నెరవేరుస్తాడు. యథార్థవంతులకు దేవుడిచ్చిన మాటను నెరవేరుస్తాడు. యోసేపునకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. రూబేనుకు ఏ వాగ్దానం ఇచ్చాడో మనకు తెలియదు, లేవీకి ఏ వాగ్దానం ఇచ్చాడో మనకు తెలియదు, షిమ్యోనుకు ఏ వాగ్దానం ఇచ్చాడో తెలియదు. వారు వాగ్దానాలు పొందుకున్నట్టుగా మనకు కనిపించదు. కారణం ఏమిటంటే వాగ్దానము పొందుకునే స్థితిలో వాళ్ళు ఎప్పుడూ లేరండి. ఈరోజు నా ప్రశ్న, నువ్వు దేవుని దగ్గర నుంచి వాగ్దానం పొందుకునే స్థితిలో ఉన్నావా? దేవుని దగ్గర నుంచి ఆయన ఆయనకు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటో, నీ పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక ఏమిటో, నీ పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ఆలోచన ఏమిటో గ్రహించే స్థితిలో నువ్వు ఉన్నావా? నీ కుటుంబం పట్ల ఆయన ఆలోచనలు ఏమిటి? నీ కుటుంబానికి ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నీ సేవ పట్ల ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నీ సంఘం పట్ల ఆయన ఇచ్చిన వాగ్దానం ఏమిటి? నీ బిడ్డల పట్ల ఆయన నీకు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? దయచేసి గమనించండి. వాగ్దానమే మన విశ్వాసాన్ని ధైర్యపరుస్తూ, విశ్వాసాన్ని స్థిరపరుస్తుంది. అపాయం వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, సైతాను శోధనలు తీసుకొచ్చినప్పుడు ఏది మనల్ని నిలబెడుతుందో తెలుసా? ఏది మనల్ని నడిపిస్తుందో తెలుసా? దేవుని వాగ్దానం.
ముప్పై సంవత్సరాలుగా వాక్య పరిచర్య చేస్తూ ఉన్న, ముప్పై ఏడు సంవత్సరాలుగా దేవునితో నడుస్తున్న ఇన్ని సంవత్సరాల్లో ఎన్నో ఆపదలు, ఎన్నెన్నో అవసరాలు, ఎన్నెన్నో అక్కర్లు, వాటికి మించి అవమానాలు, వీటన్నిటి మధ్య నన్ను ఈ స్థితిలో ఈ స్థాయిలో నిలబెట్టింది ఎవడో తెలుసా? దేవుని వాగ్దానం, దేవుని మాట. ఈరోజు నా ప్రశ్న, ఏమిటి దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం? టూ థౌజండ్ ట్వంటీలో దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు బ్రదర్, టూ థౌజండ్ నైన్టీన్లో దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు బ్రదర్. ఏమిటి ఆ వాగ్దానం? న్యూ ఇయర్ వాగ్దానం జ్ఞాపకం ఉందా నీకు? అసలు మర్చిపోయావు. బైబిల్లో పెట్టుకుంటున్నావు కానీ గుండెల్లో మాత్రం పెట్టుకోవటంలా. అది నీ విశ్వాసం. యోసేపుకు దేవుడు దర్శనమిచ్చాడు, కల ద్వారా తెలియచేశాడు. యోసేపు ఏం కాబోతున్నాడో దేవుడు ముందుగానే తెలియచేశాడు. సహోదరి సహోదరుడా, ఈ దీన సేవకుడు ఏం కాబోతున్నాడో దేవుడు తొంభై ఐదులోనే తెలియచేశాడు. ఈ దీన సేవకుడు సేవకుడు కాబోతున్నాడని ఎనభై మూడులో తెలియచేశాడు. నా మాటలు నీ నోట ఉంచి జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించి ఉన్నాను. ఎప్పుడు చెప్పాడో తెలుసా అండి? నేను పన్నెండు సంవత్సరాల వయసులో చెప్పాడు. అన్యజనులకు నిన్ను వెలుగుగా నేను నియమించుకున్నాను. ఎప్పుడు ఎప్పుడు చెప్పాడో తెలుసా మీకు? పద్దెనిమిది సంవత్సరాల వయసులో. అతిపెద్ద సంఘాన్ని నేను నీకు ఇస్తాను అని ప్రభు నాకు ఎప్పుడు చెప్పాడో తెలుసా అండి? తొంభై ఐదులో. అద్భుతమైన స్థలాన్ని నేను సంఘం కొరకు ఇస్తాను అని ఎప్పుడు చెప్పాడో తెలుసా అండి? రెండు వేల పదిలో. యాభై రెండు రోజుల్లో అద్భుతమైన సంఘాన్ని నేను నియమిస్తాను ఎప్పుడు చెప్పాడో తెలుసా అండి? రెండు వేల పన్నెండులో. ఈరోజు సతీష్ కుమార్ ఏమై ఉన్నాడో అది సతీష్ కుమార్ యొక్క గొప్పతనం కాదండి, అది దేవుని యొక్క వాగ్దానం. ఒక సతీష్ కుమార్కు మాత్రమే కాదు దేవుడు వాగ్దానం ఇచ్చేది. ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన చిత్తము చేయాలని ఇష్టపడే ప్రతి ఒక్కరికి దేవుడు వాగ్దానం ఇస్తాడు. వారి పట్ల వాగ్దానం కలిగి ఉన్నాడు. అడుగుతున్నా, నీ పట్ల దేవుడు కలిగి ఉన్న వాగ్దానం ఏమిటి? నీకు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? ఈరోజు మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే యోసేపు జీవితంలో నెరవేరుతుంది దేవుని వాక్యము, దేవుని వాగ్దానము. ఇరవై సంవత్సరాల క్రితము వాళ్ళు ప్రశ్నించారు, ఏ నువ్వు మాకు అధికారం అవుతావు, నువ్వు మా మీద నువ్వు పెత్తనం చేస్తావా, ఏమనుకుంటున్నావు నువ్వు అని ప్రశ్నించిన వాళ్ళు ఇప్పుడు వచ్చి కాళ్ళ మీద పడి సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. వాగ్దానం నెరవేర్చబడింది. ప్రియ సహోదరి సహోదరులు, వాగ్దానమును నెరవేర్చే దేవుడు మన దేవుడు. అడుగుతున్నాను, వాగ్దానం ఉందా? అప్పుడు అడగచ్చు, బ్రదర్ వాగ్దానం నేను ఎలా పొందుకోవాలి? ప్రార్థిస్తే దేవుడిస్తాడు.
మోకాళ్ళ మీద పడి, ప్రభువా నా జీవితం పట్ల నువ్వు కలిగి ఉన్న ప్రణాళిక ఏమిటి? నా జీవితం పట్ల నీకున్న చిత్తం ఏమిటి? అసలు నా జీవితానికి అర్థం ఏమిటి? ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుని కావచ్చు, ప్రభువా నా జీవితం పట్ల, నా జన్మ పట్ల నీకున్నటువంటి ప్రణాళిక ఏమిటి? నా కుటుంబం పట్ల నీకున్నటువంటి ప్రణాళిక ఏమిటి? నా బిడ్డల పట్ల నీకున్న ఆలోచనలు ఏమిటి? నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు నీకు మాటిస్తాడు, దేవుడు నీకు తెలియజేస్తాడు, దేవుడు నీకు వాగ్దానం ఇస్తాడు. నా కుమారుల గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడిని అడిగాను, ఏం చేయబోతున్నావు ప్రభువా నా కుమారులను? నీ మీద ఉంచిన నా ఆత్మను నీ బిడ్డలకు, నీ బిడ్డల బిడ్డల మీదను నేను ఉంచెదను. దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఫలితంగా నా కుమారులు కూడా నేను కలిగి ఉన్న దేవుని ఆత్మను, నేను కలిగి ఉన్నటువంటి ఈ వాక్శక్తిని వారు కూడా కలిగి ప్రభును ప్రకటిస్తారు అని నాకు తెలుసు. ఎలా తెలుసు నాకు? వాగ్దానం, దేవుడిచ్చినటువంటి వాగ్దానం. మహాసంఘముగా నేను నీ దగ్గరకు జనులను తీసుకొస్తాను, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. సమూహము సమూహముగా నీ దగ్గరకు ప్రజలు నడిపిస్తాను, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. అదే చేస్తున్నాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఏమిటి ఒకసారి ఆలోచించు. నీ బైబుల్ తెరిస్తే ఏం కనిపిస్తాయి? నా బైబుల్ తెరిస్తే ఆయా ప్ర ఆయా పేజెస్లో, ఆయా రిఫరెన్సెస్ దగ్గర వాగ్దానాలు ఉంటాయి, డేట్తో సహా, కొన్ని సందర్భాల్లో టైంతో సహా. ఈరోజు దేవుడు నాతో మాట్లాడి ఈ వాగ్దానం నాకు ఇచ్చాడు. ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా తెలుస్తుంది. దేవుడు నీకు వాగ్దానం ఇస్తే నీ హృదయానికి తెలుస్తుంది. దేవుడు నీతో మాట్లాడితే నీకు తెలుస్తుంది దేవుడు నాతో మాట్లాడుతున్నాడని. ఎలా తెలుస్తుంది? మాట్లాడినప్పుడు తెలుస్తుంది. నీ ఆత్మ దేవుని ఆత్మను కలిసినప్పుడు తెలుస్తుంది దేవుని ఆత్మ నా ఆత్మ కలిసెను అని చెప్పి ఆయనే నాతో మాట్లాడుతున్నాడని గ్రహిస్తావు. కొన్ని సందర్భాల్లో వాక్యాను నాలాంటి సేవకుడు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు.